ఎక్స్రే సర్వైకల్ స్పైన్ ద్వారా మరియు సిటీ ద్వారా నిర్ధారించవచ్చు. సర్వైకల్ స్పాండిలోసిస్కి పాటించాల్సిన సూచనలు: నెక్ స్టిఫ్నెస్ వచ్చినప్పుడు ఐస్ ప్యాక్ కంప్రెషన్, అంటే కోల్డ్ కంప్రెషన్, ఐస్ క్యూబ్స్ తీసుకొని టవల్లో రోల్ చేసుకొని కాపడం లాంటివి చేయాలి. హాట్ కంప్రెషన్ కూడా కొంతమందిలో బాగా పనిచేస్తుంది. కాలర్ బ్యాండ్ అంటే కాలర్ సపోర్ట్ వాడడము, సడన్గా జర్క్స్ రాకుండా డ్రైవింగ్ అప్పుడు కాలర్ సపోర్ట్ తీసుకొని, ఇంట్లో కుకింగ్ చేస్తున్నప్పుడు సడన్ మూమెంట్స్కి సపోర్టివ్గా కాలర్ బ్యాండ్ యూజ్ చేయడము. మనం కూర్చునే పొజిషన్ కరెక్ట్ అలైన్మెంట్లో కూర్చోవాలి. ల్యాప్టాప్ మనకి కంటికి స్ట్రైట్ ఉండే లెవెల్లో యూజ్ చేయడము. ఆహార నియమాల్లో పాలు, గుడ్లు, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడము, ప్రోటీన్ డైట్ ఎక్కువ చేయడము, పులుపు, దుంపలు, వంకాయ, టొమాటో లాంటి పదార్థాలు తక్కువ తీసుకుంటూ, ట్రీట్మెంట్ పరంగా చూసుకున్నట్లయితే Calcarea phos cold air effect, cold air వల్ల వచ్చే ఆర్థరైటిస్ కి చాలా బాగా పనిచేస్తుంది. బ్రయోనియా మూమెంట్ ఉన్నప్పుడు నొప్పి రావడము, రెస్ట్ లో ఉన్నప్పుడు నొప్పి తగ్గడము లాంటి ఇండికేషన్. లాకాంథస్ నెక్ స్టిఫ్నెస్ కి చాలా బాగా పనిచేస్తుంది. మరియు యాసిడ్ ఫాస్ అనేది చాలా మంచి రెమెడీ సర్వైకల్ స్పాండిలోసిస్ కి. దీర్ఘకాలికంగా సమస్య ఉన్నట్లయితే మనము కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ద్వారా నిర్ధారించవచ్చు. ధన్యవాదాలు.